హే, నేను వచ్చేసాను. Welcome to my channel Mom's World Kitchen and Fashion. ఈరోజు మన కిచెన్లో స్పాంజ్ దోశ, అదే soft dosa ఉంటుంది కదా, అది ఎలా వేయాలో చూసేద్దాము. అలానే దోశలు అస్సలు రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసమే ఎక్స్ప్లెయిన్ చేస్తూ కొంచెం డీటెయిల్గా ఈ వీడియో చేశాను. వచ్చిన వాళ్ళు ఉంటే స్కిప్ చేసేయండి, రాని వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో అండి. పప్పు నానబెట్టే దగ్గర నుంచి కూడా, పప్పు నానబెట్టే దగ్గర నుంచి దోశ వేసే వరకు, అలానే మనకు వచ్చే ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో ప్రతిదీ నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ డీటెయిల్గా వీడియో అన్నది చేశాను. మీరు కూడా చూసి నేర్చుకుని దోశలు వేయడంలో పర్ఫెక్ట్ అయిపోండి. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాము. ముందుగా పొట్టు మినపప్పుని 6 నుంచి 8 గంటలు నానబెట్టుకున్నాను. మీరు కావాలంటే గుండ్లు కూడా తీసుకోవచ్చు. కొంచెం ఉప్పు వేసుకుని దీన్ని మిక్సీ పట్టుకోండి. మినపప్పుతో పాటే 2 కప్పుల బియ్యం, 2 స్పూన్ల శనగపప్పు, అర స్పూన్ మెంతులు కూడా వేసుకుని వాటిని కూడా 6 గంటలు నానబెట్టుకోండి. దోసపిండి రుబ్బుకునే 10 నిమిషాల ముందు అటుకుల్ని కూడా ఇలా నానబెట్టుకుని వీటిని కూడా వేసుకుని మొత్తం మెత్తగా స్మూత్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. ఇక్కడ నేను వేసే క్వాంటిటీలో చెప్తున్నాను, ఇలా వేస్తే కరెక్ట్గా వస్తుంది. మినపప్పు బలం కదా, అందుకని నేను రెండు ఈక్వల్ క్వాంటిటీస్లోనే తీసుకుంటాను. దోశలు అయితే పర్ఫెక్ట్గా వస్తాయి, ఏం ప్రాబ్లం లేదు. ఒకవేళ మీ దగ్గర అటుకులు లేకపోతే అటుకుల ప్లేస్లో వండిన అన్నాన్ని కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి, నేను ఇలా స్మూత్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకున్నాను కదా, దీన్ని ఒకసారి చేత్తో ఇలా కలపండి. ఇలా కలపడం వలన ఫర్మెంటేషన్ అన్నది మంచిగా జరుగుతుంది. అది కూడా చేత్తో కలిపితే మాత్రమే, స్పూన్తో కలపకండి. మన చేతిలో ఉండే ఏదో గుడ్ బ్యాక్టీరియా వల్ల అలా మంచిగా ఫర్మెంట్ అవుతుందంట. నైట్ ఇలా రుబ్బు పెట్టుకున్న పిండిని మార్నింగ్ చూసారు కదా, మంచిగా ఫర్మెంటేషన్ అన్నది మంచిగా అయిపోయింది. వాతావరణం కొంచెం చల్లగా ఉంటే ఫర్మెంటేషన్ అవ్వడానికి టైం కొంచెం ఎక్కువ పడుతుంది, వేడిగా ఉంటే తొందరగా ఫర్మెంట్ అయిపోతుంది. దీన్ని ఒకసారి మంచిగా కలుపుకుని కొంచెం పిండి వేరే గిన్నెలోకి తీసుకుని కొంచెం వాటర్ మిక్స్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద అట్ల ప్యాన్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకోండి. అట్ల ప్యానం వేడవ్వకుండా దోశ వేసినా దోశ రాదు, అలానే హీట్ బాగా ఎక్కువైపోయినా కూడా దోశ తీయడానికి రాదు. సో ఈ రెండు విషయాలు మీరు గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ దోశ వేసేటప్పుడు మాత్రమే ఇలా చేయండి. నేను చూపిస్తున్నాను కదా, అసలు నూనె చుక్క వెయ్యకండి. జస్ట్ దానికి కొంచెం నూనె ఉంటుంది కదా ఆ గిన్నెకి, దాంతో ఇలా రబ్ చేయండి అంతే. లేదు మా దగ్గర బ్రష్ ఉంది అనుకుంటే బ్రష్తో బ్రష్ చేసుకోండి, స్ప్రే ఉన్నా కూడా స్ప్రే చేసుకోండి, కానీ ఆయిల్ అన్నది ఎక్కువ వేయకండి.
అది ఎందుకు అన్నది నేను లాస్ట్లో చూపిస్తాను మీకు. అట్ల పాను హీట్ అయిపోయిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టేసుకున్నాక దోశ పిండిని పోయండి. గుంట గరిటె ఉంటుంది కదా, దాంతో 1.5 పోయండి. మీది తవ్వ కొంచెం చిన్నగా ఉందనుకోండి 1 పోయండి. ఇక్కడ కొంచెం పెద్ద దోశలు వేస్తున్నాం కాబట్టి 1.5 పోసి గెరిటతో నేను వీడియోలో చూపిస్తున్నట్టు స్లోగా ఇలా రౌండ్గా స్ప్రెడ్ చేసుకోండి. మధ్యలో ఎక్కువ పలుచగా చేయకండి, ఎందుకంటే మధ్యలో మంట ఉంటుంది కదా, అది ఫాస్ట్గా మధ్యలో అన్నది మాడిపోతుంది, చుట్టూ కుక్ అవ్వదు. సో మధ్యలో కొంచెం మందంగానే ఉంచండి, చుట్టూ పలుచగా చేయండి. ఇలా దోశ అన్నది స్ప్రెడ్ చేయడం అయిపోయిన వెంటనే స్టవ్ హైలో పెట్టేసేయండి. ఇప్పుడు ఈ టైంలో మీరు ఆయిల్ కానీ నెయ్యి కానీ తినే వాళ్ళైతే చుట్టూ ఆయిల్ నెయ్యి అన్నది వేసుకోండి, మధ్యలో కూడా వేయండి. చాలామంది ఆయిల్ టేస్ట్ అనుకుంటారు కదా, ఆ ఆయిల్ వేయకపోతే అంత టేస్ట్ ఉండదు అనుకుంటారు. అలాంటి వాళ్ళు వేసుకోండి, పర్లేదు. ఆయిల్ వేయకపోయినా కూడా చాలా బాగా వస్తుంది దోశ. నేను నెక్స్ట్ దోశ వేసి చూపిస్తాను. హైలో పెడతాం కాబట్టి మీకు హాఫ్ సెకండ్కే చూడండి చుట్టూ మంచిగా కలర్ వచ్చేస్తుంది. అలానే పిండి కూడా పైన అంతా పచ్చిగా లేకుండా ఎండిపోయినట్లు అయిపోతుంది. ఆ టైంలో ఇలా టర్న్ చేసేసుకోండి. టర్న్ చేసుకుని రెండు వైపులా కూడా కాల్చుకున్నాక తీసేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేయకుండా చూపిస్తా చూడండి. నేను ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను, వస్తుందో రాదో అని చాలామందికి డౌట్ ఉంటుంది కదా. బియ్యం ఎక్కువ వేస్తేనే దోశ తీయడానికి మంచిగా వస్తుంది అంటారు, కానీ ఇలా కూడా వస్తుంది చూడండి. ఇప్పుడు అసలు నేను ఒక్క చుక్క కూడా ఆయిల్ అయితే వేయలేదు. ఇంకొక అట్టు వేసి చూపిస్తున్నా చూడండి. మీరు ఎప్పుడైతే అట్టు తీస్తారో స్టవ్ అనేది సిమ్లో పెట్టేసుకోండి. అట్టు వేసేటప్పుడు స్టవ్ సిమ్లో ఉండాలి. స్ప్రెడ్ చేయడం అయిపోయిన తర్వాత హైలో పెట్టి రెండు వైపులా కాల్చుకుని మళ్ళీ సిమ్లో పెట్టేసి ఇంకో దోశ వేసుకుని హైలో పెట్టుకోవాలి. ఇది మాత్రం మీరు మర్చిపోకండి. ప్రతిసారి ఇలానే చేయండి, అప్పుడు మీకు మంచి పర్ఫెక్ట్ దోశలు అనేవి వస్తాయి. చూడండి, నేను ఎక్కడ స్కిప్ చేయకుండా ఫాస్ట్ ఫార్వర్డ్ చేసి పెట్టేశాను. ఆయిల్ వేసానో లేదో మీకు తెలిసిద్ది కదా. చూసారు కదా ఎలా లేసి వచ్చిందో. ఆయిల్ వేసిన దానికన్నా వెయ్యని దానికి చాలా బాగా ఉంది. అంటే డైటింగ్లో ఉన్న వాళ్ళు, ఆయిల్ ఎక్కువ తినని వాళ్ళు అలా ఆయిల్ ఫ్రీ దోశలు కావాలనుకుంటారు కదా, అందుకే అలాంటి వాళ్ళ కోసం. లేదు మాకు ఆయిల్ టేస్ట్ ఉండాలి అనుకుంటే ఆయిల్ వేసుకుని తినొచ్చు హ్యాపీగా, ప్రాబ్లం ఏం లేదు. దోశ వేసుకునేటప్పుడు చూసుకుంటూ ఉండండి. ఇలా ఎప్పుడన్నా హీట్ ఎక్కువైపోయినప్పుడు ఇలా కొంచెం వాటర్ ఇలా చల్లేసేసి ఏదైనా బట్టతోని తుడిసేసేయండి. దోశ ప్యాన్ హీట్ ఎక్కువ ఉంటే కూడా దోశలు అంటుకుపోతాయి, సరిగ్గా రావు. సో అసలు హీట్ ఎక్కువ ఉండకుండా చూసుకోండి. లేదు మీరు చెప్పినవన్నీ మేము చేసాము అయినా కూడా దోశలు అంటుకుపోతున్నాయి, మంచిగా రావట్లేదు అంటే ఇలా ఉల్లిపాయని హాఫ్కి కట్ చేసుకుని ఇలా నేను చూపించినట్టు చాకుకు కానీ లేదా ఫోకు ఇలా గుచ్చుకుని ఉల్లిపాయని తీసుకెళ్ళి ఆయిల్లో డిప్ చేసి వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అలా రుద్దండి. ఈ ఉల్లిపాయ వల్ల ఏంటంటే మన ప్యాన్ అన్నది నాన్ స్టిక్కీగా మారుతుంది, దోశలు అంటుకోకుండా వస్తాయి. ఇలా ప్రతిసారి చేయాల్సిన అవసరం అయితే లేదు. ఎప్పుడైతే దోశలు అంటుకుపోతున్నాయి అని అనిపిస్తేనే ఇలా చేయండి. దోశలు ఎందుకు అంటుకుపోతాయో నేను చెప్పాను కదా. ఇంకొకటి ఏంటంటే చాలామంది ఈ దోశ పెనం అన్నది బాగా సోప్ వేసి పీచేసి తోమేస్తూ ఉంటారు. అలా తోమడం వలన దానిపైన కోటింగ్ పోయి అంటుకుపోతూ ఉంటాయి. అలా ఎప్పుడైతే తోమారో అప్పుడు ఈ ఉల్లిపాయ టిప్ అన్నది ఖచ్చితంగా వర్క్ అవుతుంది. అప్పుడు ఇలా చేయండి. ఇంకొక విషయం ఏంటంటే ఈ అట్లు తీసేది ఉంటుంది కదా, ఇది ఎప్పుడు ఈ చివర్లు ఈ కొనలు ఎప్పుడు క్లీన్గా ఉండాలి. ఏమైనా ఇలా దోశ పిండి ఇలా అంటుకుపోయి ఉంటే తీసేసేయండి. అది అలా ఉండడం వల్ల మనం దోశ తీసేటప్పుడు షార్ప్గా ఉండదు కదా, దోశ షార్ప్గా లేకుండా అంతా అంటుకుపోతూ ఉంటుంది. సో అది కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఫైనల్గా ఆయిల్ ఎందుకు వేయొద్దన్నానో ఫస్టే చూపిస్తా అన్నాను కదా, చూడండి. ఫస్ట్ ఆయిల్ వేసి దోశ వేసామంటే దోశ ఎలా వస్తుందో చూడండి. దోశ ఆయిల్ మీద తేలుతుంది కదా, దోశ అన్నది ప్యాన్కి అంటుకోదు. ఆయిల్ వేయడం వల్ల ఇలా పైకి చూడండి ఎలా వస్తుందో. అలానే ఇది మందంగా కూడా వస్తుంది. ఎవరైతే మందం దోశలు ఇష్టపడతారో వాళ్ళు ఇలా వేసుకోవచ్చు. లేదు మాకు పల్చని దోశలు కావాలంటే నేను ముందు చెప్పాను కదా, ఆ మెథడ్లో వేసుకోండి. ఇలా వేయడం వల్ల దోశలు అయితే మందంగా వస్తాయి, టేస్ట్ అయితే బాగానే ఉంటాయి కానీ మందంగా వస్తాయి. అలానే దోశ షేప్ కూడా అంత పర్ఫెక్ట్గా రాదు. అందుకని ఎవరైతే ఆయిల్ తినాలి అనుకుంటారో ముందు ఆయిల్ వేయకండి. దోశ వేసిన తర్వాత నేను చూపించాను కదా, అలా ఆయిల్ కానీ గీ కానీ తర్వాత వేసుకోండి. వీడియో అర్థమైంది కదా. నేను బిగినర్స్కి ఎవరికైతే అస్సలు దోశలు వేయడం రాని వాళ్ళు చాలామంది ఉంటారో వాళ్ళ కోసమని వీడియో కొంచెం లెంతీగా చేశాను. అందరికీ క్లారిటీగా అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు దోశలోకి కాంబినేషన్గా చట్నీ కావాలి కదా, చట్నీ కోసం స్టవ్ మీద కడాయిని పెట్టుకుని ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. దోశల్లోకి చాలామందికి గట్టి చట్నీ అన్నది ఇష్టం ఉంటుంది. నేను ఆ రెసిపీ ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేసేసాను, అందుకే నేను ఇక్కడ వేరే డిఫరెంట్ చట్నీ అయితే చూపిస్తున్నాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మన ఛానల్కి వెళ్ళి చెక్ చేసేయండి. ఇప్పుడైతే ఇందులోకి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక గుప్పెడు పల్లీలు వేసుకుని కలుపుకుంటూ లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు నేను చూపించే ఈ క్వాంటిటీ అయితే ముగ్గురికి మంచిగా సరిపోతుంది.
ఇప్పుడు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక 2 పెద్ద సైజు టమాటాలని అలానే 3 పచ్చిమిర్చిని కూడా వేస్తున్నాను. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక పచ్చిమిర్చి ఎక్స్ట్రా వేసుకోండి. మాకైతే ఈ కారం సరిపోయింది. నార్మల్గా తినే వాళ్ళకి ఈ కారం అయితే సరిపోతుంది. ఇప్పుడు కడాయి పైన మూతను పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుంటే టమాటా చూడండి ఇలా మెత్తబడితే సరిపోతుంది. టమాటా మెత్తబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక స్పూన్ జీలకర్ర అలానే 4 వెల్లుల్లిపాయలు వేసుకోండి. జీలకర్ర వెల్లుల్లిపాయల వల్ల మంచి డైజెషన్ అవుతుంది. చాలామందికి పల్లీలు అన్నవి పడవు, గ్యాస్ వస్తుంది. సో ఇవి వేసుకోవడం వల్ల ఆ గ్యాస్ ప్రాబ్లం ఉండదు. సో వీటిని స్కిప్ చేయకుండా కంపల్సరీ వేసుకోండి. టేస్ట్, స్మెల్ అండ్ హెల్త్కి చాలా మంచిది. సో వీటిని మాత్రం స్కిప్ చేయొద్దు. ఇప్పుడు నేను చెప్పేదైతే పూర్తిగా ఆప్షనల్ అండి. ఒక గుప్పెడు పుట్నాల పప్పు వేస్తున్నాను, పూర్తిగా ఆప్షనల్. ఓన్లీ ఇవి మాత్రమే చట్నీ చేసుకున్న చాలా బాగుంటుంది. లేదు కొంతమంది ఇష్టపడతారు కదా అని చెప్పి నేను ఒక గుప్పుడు పుట్నాలు వేస్తున్నాను. వేసేసి స్టవ్ బంద్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి వీటిని చల్లగా అయ్యే వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ దాకా ఉప్పును వేసుకుని వాటర్ ఏమీ వేయకుండా ఒకసారి మిక్సీ పట్టి తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. మీకు ఇష్టం ఉంటే తాలింపు వేసుకోండి, లేదంటే లేదు. ఇలా కూడా చాలా బాగుంటుంది. మేమైతే ఇలానే తినేస్తాం. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.